హలో.
యాక్చువల్‌గా మేము Shekar Basha గారిలో కొత్త యాంగిల్ చూసాం. అంటే ఇక్కడ ఇంత సీరియస్‌గా, ఇంత ఎనాలజీగా వాటిని అనాలిసిస్ చేసి మీ చెప్పే భాష గారు అక్కడికి వెళ్ళిన తర్వాత బెస్ట్ వ్యూ ఏంటంటే I love you అంటే బేసిక్‌గా ఏంటి, మీరు వచ్చేసిన తర్వాత కూడా రిపిటేటివ్‌గా ఉన్నాయి, అక్కడ వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నారు, అంత ఇదిగా ఉంది. సో మరి అప్పుడు మీరు
లోపలికి వెళ్తే best you I love you, బయటకు వస్తే బెస్ట్ వ్యూ ఇంటర్వ్యూ.
ఇంటర్వ్యూ రెండు కలిసి. అయితే యాక్చువల్‌గా ఇక్కడ ఒక చిన్న ఇదేంటంటే, మీరు అప్పుడు చెప్పారు ఎందుకు బయటకు వచ్చారంటే నాకు ఫుడ్ ఒకటి ప్రాబ్లము, తర్వాత బాబుని చూడాలనేది.
అవును అవును
ఇప్పుడు ఫుడ్ ప్రాబ్లం అనేది ఆల్మోస్ట్ బిగ్ బాస్ హౌస్లో లేదు.
అవును, తృప్తిగా ఉంది.
మీ బాబుని చూసుకున్నారు, అంత హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు మరి మీ రీఎంట్రీ గురించి చాలామంది మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ Shekar Basha రీఎంట్రీ కనుక ఇస్తే ఎలా ఉంటుంది నెక్స్ట్ ఆట ఎలా ఉంటుంది?
రేసు గుర్రమే, రేసు గుర్రమే అంతే ఇంకా. సో అన్ని రకాలుగా తృప్తి, హ్యాపీగా ఉంది. అంటే బయట మనల్ని రిసీవ్ చేసుకున్న తీరు కూడా నేను చూసినప్పుడు అలాగ ఒక సెకండ్ అనిపించింది, అయ్యో ఎంతమంది ఇంత ఆశ పెట్టుకుంటే నేను వచ్చేసాను అని చెప్పి. సో ఈసారి ఎంటర్టైన్మెంట్తో పాటు కొంచెం మంచి వాళ్ళకి కావాల్సిన గేమ్ కూడా గట్టిగా ఇద్దాం అదే అనుకున్నా నేను.
గేమ్లో ఉండాల్సిన అయితే లాస్ట్ అభయ్ది చూస్తే కనుక అభయ్ది కూడా మేము అనుకున్నాం అదే 10 వీక్స్ కంటెస్టెంట్స్ అనుకుంటే ఇది అయింది. మీరు వెళ్ళి కలిశారు కదా రాత్రి.
అవును,
సో ఏం అర్థమైంది మీకు అభయ్ విషయానికి వచ్చేసరికి అక్కడ?
అభయ్ని బిగ్ బాస్ పంపించలేదు. బిగ్ బాస్ ఒక వార్నింగ్ అయితే ఇచ్చాడు, ఇట్లా మాట్లాడద్దు అని చెప్పి రెడ్ కార్డ్ ఇచ్చాడు. సరే అందరూ అడిగిన తర్వాత సరే ఉండిచ్చాడు, అది అయిపోయింది. అక్కడితో ఆ వార్నింగ్కి సమస్య అయిపోయింది. అలా చేసినందువల్ల బిగ్ బాస్ పంపించాడు అనేది కరెక్ట్ కాదు. Abhay eliminated by public votes. ఆయనకి ఓట్స్ తగ్గిపోవడానికి కూడా, అంటే ఆయన మంచి ఆటగాడే కానీ ఓట్లు తగ్గిపోవడానికి కారణం ఏంటంటే, ఎప్పుడైతే బిగ్ బాస్ ఆ రెడ్ కార్డ్ లేదు, బాగా ఆడాడు.
ఆడలేదు. ఆ వీక్ మీకు 1 or 2 days అయిపోయిన తర్వాత ఆడలేదు కంప్లీట్గా. నేను ఆడను, ఇది నేను ఏ టాస్క్ నేను పర్ఫామ్ చేయనని చెప్పేసి ఆడలేదు బేసిక్గా.
అయినా కూడా అంత ఆడకపోయినా కూడా ఆదిత్య వచ్చి ఉండేవాడు, లేకపోతే ఈవిడ సోనియా వచ్చి ఉండేదేమో కానీ అభయ్ వచ్చి ఉండేవాడు కాదు. ఎందుకు అంటే అభయ్ మీద అంత ఓటింగ్ పర్సన్ తగ్గిపోవడానికి కారణం, ఎప్పుడైతే బిగ్ బాస్ ఆ రెడ్ కార్డ్ చూపించారో, నాగార్జున ఆ మాటలు చెప్పారో, బిగ్ బాస్ కోపం వచ్చింది అనేది, మన రివ్యూవర్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది పబ్లిక్ మీద. వాళ్ళు ఒక మాట చెప్తే అవును కదా నిజం కదా అనుకునేది ఉంటుంది అన్నమాట. జనరల్లీ ఒక స్కూల్ గ్యాదరింగ్లో బ్యాక్ బెంచ్ స్టూడెంట్లు కూర్చొని సరదాగా మాట్లాడుకుంటే ఆ టీచర్ అట్లా ఈ టీచర్ ఇట్లా అని మాట్లాడుకుంటూ ఉంటారు.
యా.
అలాగే ఆఫీసులో కూడా అబ్బో బాస్ సాగు కొడతాడు అని చెప్పి మాట, ఇది జనరల్గా ఉండేదే. వాళ్ళు చూసి చూడనట్టు వదిలేస్తుంటారు, బాసులకి టీచర్లకి తెలియదా ఈ విషయం. అలాగే బిగ్ బాస్కి కూడా తెలుసు ఈ విషయాలన్నీ కూడాను. బట్ మరి ఏదో మరి శృతి మించుతుందని ఒక వార్నింగ్ ఇచ్చాడు. కానీ మేబీ కొంతమంది రివ్యూవర్స్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలో మనకి ఏమన్నా ఛాన్స్ వస్తుంది, అందుకని బిగ్ బాస్కి మనం సపోర్ట్ చేస్తే బాగుంటుంది, బిగ్ బాస్ డిసిషన్స్ని మనం ఇది చేయాలి అనుకుని ఆ డిసిషన్ని కొంతమంది నిజాయితీగానే తప్పు పట్టుండొచ్చు, కొంతమంది ఈ రకంగా కూడా తప్పు పట్టుండొచ్చు. బట్ ఏమైనా రివ్యూవర్స్ గట్టి ఎత్తున పెద్ద ఎత్తున ఇన్ని తప్పు పట్టారు, అది జనాల్లో గట్టిగా వెళ్ళింది, దానివల్ల ఓటింగ్ శాతం తగ్గింది.
కానీ రెడ్ కార్డు చూపించింది శనివారం, అప్పుడు voting lines close. Bigg Boss warning ఇచ్చింది శుక్రవారం సాయంత్రం, బిగ్ బాస్ శుక్రవారం సాయంత్రం 12 గంటలకు ఓటింగ్ లైన్స్ క్లోజు. ఇదంతా ముందు కదా జరిగేది ఓటింగ్ ప్రాసెస్ అనేది.
కాదు కాదు, మీకు అది జరగడానికన్నా వన్ డే ముందు జరుగుతుంది. రివ్యూవర్స్ బిగ్ బాస్లో చూపించడానికన్నా ముందే రివ్యూలు ఇచ్చేస్తుంటారు.
అవును, అదొకటి ఉందిలే, అది నాన్ స్టాప్ వచ్చిన తర్వాత ముందే వాళ్ళు చెప్పడం మొదలు పెట్టారు.
సో దాని ఎఫెక్ట్ ఉంటుంది, చేస్తుంటారు. అదే అదే దాని ఎఫెక్ట్ ఉండింది.
యా అది ఓటింగ్ ఎఫెక్ట్ని బాగా ఎఫెక్ట్ చేసింది అంటారు. సో మరి ఇప్పుడు సోనియా ఎలిమినేషన్ జరిగింది. సోనియా ఎలిమినేషన్ మరి ముందు ఊహించారా, లేకపోతే దీన్ని ఎలా చూడాలి దీన్ని? అంటే అసలు 4 వారాల కంటెస్టెంటా లేకపోతే ఎన్ని వారాల కంటెస్ట్?
Sonia Elimination అనేది పెద్ద ఎత్తున ఒక రాజకీయం.
<chuckles> ఏ రకంగా రాజకీయం?
అది బిగ్ బాస్ ఇది జనాలకి బిగ్ బాస్కి మధ్య జరిగిన ఒక పెద్ద ఆట. బిగ్ బాస్ ఎలా అయినా సరే ఆవిడని ఉంచుకుందాం అని చెప్పి లాస్ట్ ఉంచుకుందాం అంటే అదే హౌస్లో ఉంచుకుందాం అని చివరిదాకా ట్రై చేసినట్టుగా అనిపించింది.
యా, హౌస్లో ఉంచుదామని.
అండ్ జనాలు ఎలాగైనా సరే ఆవిడ్ని పంపించాలి అని చెప్పి, జనరలీ ఆదిత్య ఓంకి ఓటింగ్ శాతం తక్కువ ఉంది, ఆయన బయటికి ఎక్కడ పంపించేస్తారో ఈవిడ్ని పంపించాలని చెప్పి ఆదిత్య ఓంకి ఫేవర్గా లేని వాళ్ళు కూడా సోనియా మీద అగెనిస్ట్ ఉన్న వాళ్ళు ఆదిత్య ఓంకి క్రాస్ ఓటింగ్ జరిగింది ఇక్కడ.
అని ఆదిత్య ఓంకి ఓట్లు పడినాయి, ఓట్లు వేశారు, ఓట్లు వేశారు. అవునవును.
ఆ క్రాస్ ఓటింగ్ పుణ్యమా అని ఆయన కొంచెం లీడ్లోకి వెళ్ళి ఈవిడ కిందకు వచ్చేసింది. ఈవిడ అంటే బై ఫార్ మార్జిన్ కిందకు వచ్చేసింది. ఈవిడ ఎట్టి పరిస్థితుల్లో ఇప్పుడు ఎలిమినేషన్ అయిపోవాల్సిన పరిస్థితి.
ఎలిమినేట్ అవ్వాలి.
ఇప్పుడు ఎలా కాపాడాలి ఈవిడ్ని? సో ఎప్పుడు లేనిది సడన్గా మణికంఠ టక్కుమని డేంజర్ జోన్లోకి వచ్చేసాడు. డేంజర్ జోన్లోకి వచ్చేసిన తర్వాత ఇప్పుడు అంటే ఒక ఛాన్స్ తీసుకుందాం, ఇప్పుడు Shekar Basha ఆదిత్య వీళ్ళిద్దరిలో ఏదో ఛాన్స్ తీసుకుందాం. జనరల్గా ఆదిత్య వెళ్ళిపోవాల్సింది, టక్కుమని బిగ్ బాస్కే రివర్స్లో షాక్ లాగా Shekar Basha బయటకు వచ్చేసాడు. బట్ అలాగే ఇక్కడ కూడా మణికంఠని ఒకవేళ కనుక పంపించేస్తే సోనియా సేవ్ అయిపోతుందేమో అంటే చాలామంది రివ్యూవర్స్ చెప్పిన మాట నేను చెప్తున్నాను.
Yeah yeah yeah.
సోనియాని అక్కడ ఆఖరి దాకా కూడా రక్షిద్దామని ఏదో ఒక ప్రయత్నం జరిగింది, ఈ క్రియేటివ్ టీంలో కూడా మాట్లాడుకున్నారు అన్నట్టుగా కొంతమంది రివ్యూవర్స్ చెప్తే నాకు అర్థమవుతుంది ఏంటంటే రక్షించడానికే సడన్గా ఎప్పుడు లేనిది అతన్ని తీసుకొచ్చి డేంజర్ జోన్లో పెట్టేయడం ఏంటి.
Yes yes.
సరే తర్వాత ఫైనల్గా ఇప్పుడు మళ్ళీ సేమ్ నాకు జరిగినట్టే కంటెస్టెంట్స్ ఇది చేయడం.
Yeah.
అప్పుడైతే వార్ వన్ సైడ్ అయిపోయింది, ఎందుకంటే నేను క్లియర్గా చెప్పేసే కాబట్టి. బట్ ఇప్పుడు అలా కాదు కదా, ఆన్ the merit జరుగుతుంది, ఇద్దరు ఉండాలనుకునే వాళ్ళే కాబట్టి.
Yes yes.
So మనకి క్లియర్ కట్గా ఎవరు ఎవరికి ఓట్లు వేస్తారనేది అక్కడ ముందుగానే ఊహించవచ్చు. సో ఆ రకంగా అయినా సరే సోనియా సేవ్ అయిపోతుందా, మణికంఠని పంపించేద్దామా అని అంటే మణికంఠని కూడా సాక్రిఫైస్ చేయడానికి సిద్ధమైపోయాడా బిగ్ బాస్ సోనియా కోసం అన్నట్టుగా ఒక సెకండ్ అనిపించింది. బట్ ఫైనల్లీ జనాలకి బిగ్ బాస్కి మధ్య జరిగిన పోరులో జనాలు గెలిచారు.
అంటే బట్ మీ అంటే నేను అంటే జనాలు ఎందుకు అంత సోనియాకి అంత ఎగెనెస్ట్ అయిపోయారు?
దానికి కారణం కూడా బిగ్ బాస్. అంటే బిగ్ బాస్ చూపించాడు కదా ఆవిడ మరి చేస్తున్న చేష్టలు అవి మరీ జూమ్ చేసి ఇదిగో చూడండి ఇక్కడ ఇట్లా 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 అంటుంది అన్నట్టుగా ఇవన్నీ కూడా చూసినప్పుడు మరి జనాలకి అంటే గడ్డాలు నివరడాలు, ఒళ్ళు పడుకోవడాలు, ఒళ్ళు పడుకోబెట్టుకోవడాలు
అంటే యష్మి అంటే లోపల ఉన్న వాళ్ళు కూడా దాన్ని పాయింట్అవుట్ చేయడం స్టార్ట్ చేశారు కదా.
చేశారు. అండ్ ఇంకొకటి ఏంటంటే మేబీ వాళ్ళు ఒక మంచి ఉద్దేశంతోనే ఉన్నా కూడా మన కల్చర్ ఇంకా అంత ఎవాల్వ్ అవ్వాల, అవన్నీ కూడా మంచిగా తీసుకోవడానికి.
ఎంత మంచిగా తీసుకుందాం అనుకున్నా కూడా ఇట్లా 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 అనేది నాకు ఏ రకంగా కూడా అర్థం కావట్లేదు. బట్ ఏదైనా అది ఏం జరిగిందో కొన్ని కొన్నిసార్లు మన కళ్ళు మనల్ని రిసీవ్ చేస్తూ ఉండొచ్చు, లేదు ఏదైనా మరక అంటుకొని ఉంటే ఇట్లా అంటుంటుందేమో, అది కూడా అయి ఉండొచ్చు, మనకు తెలీదు.
Yeah! Yes. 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 ఆ!
బట్ మన జనాలు అంత ఎవాల్వ్ అవ్వాల ఆ కల్చర్ని తీసుకునేంత, అందుకనే ఆ నెగిటివిటీ చాలా పెద్ద ఎత్తున కనబడింది.
హ్మ్.
మేబీ రీఎంట్రీ కూడా ముందుగానే ప్లాన్ చేశారు ఆవిడకి, అంటే ఇంత పెద్ద నెగిటివ్ స్టార్ సడన్గా వెళ్ళిపోతే అక్కడ మళ్ళీ ఇదవుతుందేమో, ఆ నెగిటివిటీ ఉండాలని మళ్ళీ కోరుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
బట్ what ever, మళ్ళీ రీఎంట్రీకి ప్లాన్ చేస్తున్నారు అన్నట్టుగా వినబడుతుంది.
హ్మ్. యాహ్!
మరి ఆవిడతో పాటు నన్ను కూడా పంపిస్తారు అన్నట్టుగా కొంతమంది ఆల్రెడీ రివ్యూలు పెడుతున్నారు.
హ్మ్.
బట్ ఏదేమైనా జనాలతో ఎలిమినేట్ చేయబడలేదు, కంటెస్టెంట్స్తో ఎలిమినేట్ చేయబడ్డది.
హ్మ్. శేఖర్ Shekar Basha.
నేను అండ్ ఈవిడ ఇద్దరు కూడా కంటెస్టెంట్స్తో ఎలిమినేట్ చేయబడ్డారు కాబట్టి మేబీ ఒకవేళ ఆవిడ కనుక ఛాన్స్ ఇస్తే Shekar Basha కు కూడా ఛాన్స్, ఎయిడ్స్ దాని కూడా వస్తే నామ కూడా వస్తాడు అన్నట్టుగా కొంతమంది పెడుతున్నారు.
హ్మ్. హ్మ్. ఎలిమినేట్ ఛాన్సెస్. యాహ్!
బట్ మనం ఏం ఊహించలేం, Bigg Boss is the ultimate. ఇదేమి కోర్టు కాదు, ప్రజాస్వామ్యం కాదు వెళ్ళి ప్రశ్నించడానికి, ఇది Private show.
డెసిషన్స్ అనేవి. Yes. Yeah!
ఆయన he can take his own decisions.
Yes. Yes.
But if it happens I will go definitely.
Yeah! But మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టే మీరు ఎక్కడున్నా కూడా ఖాళీగా ఉండరు. అక్కడున్న ఒక పెద్ద బాధ్యత, బయటున్న అదే బాధ్యత, మీ చేస్తున్న అసలు పనికి కొసరు మళ్ళీ ఇవన్నీ కూడా ఎత్తుకోవాల్సిన ఇది వచ్చినాయి.
అంతే.